ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసుడు తన జీవితకాలమంతా వేద విజ్ఞానానికి దారబోసి భావితరాలకు జ్ఞానదీపాన్ని ప్రసాదించిన మహానీయుడు. వేదార్థం సులభంగా బోధపడేలా వేద విభజన చేసి వాటికి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదములని వాటిని వరుసగా తన శిష్యులైన పైల, జైమిని, వైశంపాయన, సుమంతులకు బోధించి వేదవ్యాసుడని కీర్తి పొందాడు. పురాణేతిహాసాలన్నీ పంచమ వేదంగా పరిగణించబడతాయని ఆ పంచమ వేదాన్ని రోమహర్షణుడనే శిష్యునకు ప్రసాదించాడు. రోమహర్షణుడు కుమారుడే సూత మహాముని. 18 పురాణములు, 18 ఉపపురాణములు, పంచమ వేదంగా మహాభారతాన్ని, భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, నారదముని అనుగ్రహంతో మహాభాగవతాన్ని రచించాడు. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురో కృపః. గురువు రూపమునే ధ్యానించవలెను, గురువు పాదమునే పూజింపవలెను, గురువు వాక్యమునే మంత్రముగా భావించవలెను, మోక్షమునకై గురువు దయనే అర్జించవలెను. సూర్యుడు ఆత్మకు, చంద్రుడు మనస్సుకు, గురువు జ్ఞానానికి సంకేతాలని, ఈ మూడింటి కలయికే గురు పూర్ణిమ అని, వ్యాస పూర్ణిమ అని మనందరికీ తొలి గురువైన వ్యాస భగవానుని పూజించడం జరుగుతుంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమి వ్యాస పౌర్ణమి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.